This is the beautiful chandraharam అండి. బ్యూటిఫుల్ చంద్రహారము, ఫైవ్ స్టెప్స్ chandraharam అయితే వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ chandraharam అండి, త్రీ ఫిఫ్టీ రూపీసు. ఇప్పుడు ఆఫర్లో వచ్చేసి మీకు మీకు ఆఫర్లో వచ్చేసి వన్ వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది మేడం. వన్ ఎయిటీ రూపీస్లో బ్యూటిఫుల్ చంద్రహారము, ఫైవ్ స్టెప్స్ chandraharam అయితే వస్తుంది. One eighty rupees, one eighty rupees అండి. స్టెప్లు వస్తాయి, స్టెప్ బై స్టెప్ వస్తుంది. chandraharam కూడా చాలా చాలా బాగుంటుంది. స్టెప్ కూడా.